హలో అండి, నమస్తే, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు వ్లాగ్స్. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? సండే కదా, స్పెషల్స్ చేయడంలో బిజీ బిజీగా ఉన్నారా? నేను కూడా బోల్డ్ అని స్పెషల్స్ అయితే చేసేసానండి ఈరోజు. అలాగే ఈరోజు చాలా రోజుల తర్వాత, లైక్ వన్ వీక్ తర్వాత అనుకోండి, ఎండ వచ్చింది. మొత్తం వర్షాలతో అసలు ఎండ లేకుండా ఉండేసరికి బట్టలన్నీ వాషింగ్ మిషన్ వేయకుండా అక్కడే ఉన్నాయి. ఈరోజు ఎండ వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. దానికి ఎండ చూడగానే నాకు ఒక డైలాగ్ అయితే గుర్తొచ్చింది. సూర్యుడు ఎక్కడున్నావురా, నిన్ని రోజులు వర్షం వస్తూ ఉంటే బట్టల కోసం అని పిలుస్తూ ఉంటే ఈరోజు వచ్చాడు సూర్యుడు అయితే. ఏ ఊరికి పోతా అన్నావు?
అదే నెల్లూరు.
ఎందుకు?
నాదైతే ఫోన్ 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 ఇదిగో. హలో, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Hello mummy, happy birthday to you. Happy birthday mummy. మళ్ళీ చెప్పు,
శుభాకాంక్షలు,
ఏం శుభాకాంక్షలా?
బర్త్డే శుభాకాంక్షలు.
హాయ్. ఊరికి పోతుంది, ఊరికి పంపించేస్తున్నాం మేము. బాయ్ అమ్మమ్మ.
ఏడ పెట్టారు ఇదా?
ఎత్తుకెళ్ళున్నారులే బ్యాగ్.
బాయ్ చేదమ్మా.
బాయ్ నువ్వు చెప్పారు.
నువ్వెందుకమ్మా, నువ్వెక్కడికి రిష్టమ్మా?
ఏమే ఉండాలి బాయ్ చెప్పారు.
డాడీ వెళ్తున్నాడు, ఎక్కిస్తాడు రా, నువ్వురా.
బాయ్.
బాయ్ అమ్మమ్మ, బాయ్. ఈరోజు మా అమ్మమ్మ అయితే ఊరికి వెళ్ళిపోయిందండి. పాపం మా ఇష్టం అమ్మమ్మని మొహం పెట్టుకొని పంపించింది. దానికి అస్సలు ఇష్టం లేదు మా అమ్మమ్మని పంపించడము. మనమేమో వర్క్లో బిజీగా ఉంటాము, ఇంకా వాళ్ళతో పిల్లల్లాగా ఆడుకోవడానికి మా అమ్మమ్మ అయితే ఓకే, వాళ్ళతో సెట్ అయిపోతుంది కదా. చిన్న పిల్లల్లాగా పెద్దవాళ్ళకైతే వాళ్ళకి సెట్ అయిపోతుంది. రిష్టమ్మ, ఏం చెప్పావు జేజమ్మకి ఈరోజు నువ్వు?
నువ్వు పోబాకని.
ఏం చెప్పింది జేజమ్మ నీకు?
నేను పోయి మళ్ళా వస్తా. మళ్ళా గుణం వాళ్ళ ఇంటికి వెళ్ళినండి, అబద్ధాలు చెప్పి రావట్లా.
అవునా?
అమ్మమ్మని ఊరికి పంపించేశాక వర్క్ అంతా కంప్లీట్ చేసేసానండి. కొంచెం వీడియో ఎడిటింగ్ వర్క్ అయితే బ్యాలెన్స్ ఉంది, అందుకోసమని.
సో ఈరోజు లంచ్లోకి నేను ఏం వెరైటీ చేశానో చూపిస్తాను. అలాగే ఈరోజు మా మమ్మీ బర్త్డే అనమాట. నేను అక్కడికి వెళ్ళలేను కాబట్టి ఇక్కడే మా అమ్మ కోసం స్వీట్ చేసి నేనే తినేసి సెలబ్రేట్ చేసేసుకుంటున్నాను. సో నేను కుక్కర్లో రైస్ పెట్టేశాను.
ఫస్ట్ కర్రీ చూపిస్తా జరుగు. ఏ కాలుతుంది. అలాగే కర్రీ వచ్చేసి ఎగ్ టమాటా కర్రీ చేశాను అనమాట లంచ్లోకి.
నేను తీస్తా.
సో ఎమ్మీ ఎమ్మీ స్వీట్ అయితే గులాబ్ జాములు చేశానండి. చాలా బాగా వచ్చాయి, సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగా వచ్చాయి. దీని రెసిపీ అయితే నేను ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చికెన్ తీసుకొచ్చారనమాట, చికెన్ పకోడా చేయమని. సో దానికోసం మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆ రెసిపీ కూడా నేను ఇంకో వీడియోలో పోస్ట్ చేస్తాను.
సూపరు,
సూపరా, ఎంత బాగుంది చెప్పు.
వేరే లెవెల్గా ఉంది,
అమ్మో మళ్ళీ చెప్పు, గట్టిగా చెప్పు.
వేరే లెవెల్గా ఉంది.
వేరే లెవెల్గా ఉందా? సరే తినకూడదు కదా నువ్వు గులాబ్ జాములు, జలుబు చేస్తుంది. మరి ఊరికే చెయ్యి చెయ్యి అంటావేంటి?
అబ్బా గుణం పట్టే కదా,
గుండమ్మమ్మ బర్త్డే అయితే గుండమ్మమ్మ, మీ అమ్మమ్మ బర్త్డే అయితే నువ్వు తినాలా, అమ్మమ్మ గది పెట్టాలా?
అమ్మమ్మ లేదే.
అందుకని నువ్వు తినేస్తావా? సరే బుజ్జు కన్నా పెట్టాలి కదా.
ఇప్పుడు తెచ్చి.
ఇక్కడ చూస్తున్నారా, దీని పేరు బుజ్జు అండి. బుజ్జు నిద్ర వస్తుందండి బాగా. బుజ్జు నిద్ర వస్తుందా? ఆకలి వస్తుందా, నిద్ర వస్తుందా? ఇప్పుడు మనం స్వీట్ తీసుకొచ్చేసినామంటే టక్కని లేసేస్తుంది.
అవును కదమ్మా, ఆకలి ఏమైనా ఏమో.
దీన్ని చూసారా? దీన్ని చిన్నప్పుడు రోడ్లో వెళ్తుంటే మా పాప ఆడుకోవడానికి పిలిచిందండి. ఒక్క బిస్కెట్ వేసాను. అప్పటి నుంచి ఇదే నా ఇల్లు అనేసి ఫిక్స్ అయిపోయింది, ఇక్కడే ఉంటుందన్నమాట. సో ఒకరోజు సరదాగా దానికి ఒక పేరు పెట్టి పిలిచాను. అప్పటి నుంచి ఎక్కడున్నా ఆ పేరుతో పిలిస్తే పరిగెత్తుకొని వచ్చేస్తుంది.
బుజ్జు ఏం తినలేదా నువ్వు? షేక్ అండి, షేక్ అండి, షేక్ అండి,
ఖాళీ.
షేక్ అండి. ఏ సరే ఉండు, దాన్ని తిండేస్తాం ఫస్ట్. తిను, తినకపోతే దెబ్బలు పడతాయి. తిను. దా. బయటికి పోతావా? సరే పో, రెడీగా ఉంది పోయేదానికి. పో పో.
మా garden చూపిస్తాను రండి. అసలు వర్షాకాలం కదా, ఫుల్ గ్రీనరీగా ఫ్లవర్స్తో సూపర్గా ఉందండి. ఈ ఫ్లవర్స్ చూస్తున్నారా, ఇవి ఒక సీజన్లోనే పూస్తాయి. పూసాయంటే మాత్రం ఆకు కూడా కనిపించకుండా మొత్తం ఎల్లో కలర్గా చెట్టు అంతా భలే ఉంటుంది.
బల్లి వచ్చిందా? బల్లి ఏ ఇష్టమా రా ఇట్రా.
చెట్లు ఇంకా ఉన్నాయి చూద్దాం. గోరింటాకు చెట్టు. సో గోరింటాకు చెట్టు మా ఇంట్లోనే ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. నాకు చాలా ఇష్టం, నేనైతే పెట్టుకుంటానే ఉంటాను ఎప్పుడు. ఖచ్చితంగా నెలలో ఒకసారైనా పెట్టుకుంటానండి నేను గోరింటాకు, నాకు చాలా ఇష్టము. నేను కోన్ అయితే పెట్టుకోవడం లేదు, ఇప్పుడు మానేశాను. దగ్గరకు చూపించాలి చెట్టు, గోరింటాకు చెట్టు ఇది. సో కట్ చేసే కొంది ఇగుర్లు పెట్టుకొని బాగా వస్తుంది. వర్షం కదా, మొత్తం కట్ చేసేస్తే ఇగుర్లు పెట్టుకొని బాగా వచ్చింది. ఇది చూపించా. ఏ కోసేసావా? పచ్చి ఎందుకు కోసినావు? పండువి పండువి పచ్చి. అయ్యో పచ్చికాయ, కానీ జ్యూస్ అయితే బాగానే వస్తుంది. మరి ఇది చెట్టు లోపల గీసుకుంటాయి, ముళ్ళన్నీ ఉన్నాయి, గీసుకుంటాయి ఉండు. సో ముళ్ళు గీసుకుంటాయి నన్న, ముళ్ళు ఉన్నాయి గీసుకుంటాయి, కామ్గా ఉండు. ఓ షెట్, బాగా గీసుకుంటున్నాయి ముళ్ళు. దొరికింది దొరికింది ఒక కాయ దొరికింది. అవతల సైడ్ ఉన్నాయి, that side ఉన్నాయి. ఇటు సైడ్ నుంచి కోసినామంటే అవతల పడిపోతుంది. మొన్న ఈ మధ్య అయితే అసలు బస్తాలు బస్తాలుగా కాసున్నాయి ఫుల్లుగా. ఏం చేయాలో తెలియక అట్లాగే వదిలేసినాము. ఇప్పుడు కావాలంటే వచ్చున్నాయి పిందెలు, ఇంకా దోరగా అవ్వలేదు, పచ్చియే. సో ఇంకా రెండు రోజులకైతే తేరుతాయి. ఇప్పుడు పచ్చిగానే ఉన్నాయి కొంచెము, ఇంకా రెండు రోజులు అయితే కొంచెం పండుతాయి అన్నమాట. రెండు కాయలు అయితే దొరికాయి, రెండు కాయలు అయితే దొరికాయి నాకు, రెండు నిమ్మకాయలు దొరికినాయి. అయ్యి ఇష్టం ఇక్కడ ఏదింది ఇదో పండిపోయి బా కింద రాలి పడిపోయినాయి, చూసుకోలేదు, బాగా పోయినట్టుంది ఇది. ఇంకా ఈ కొంచెం పచ్చికాయలే కోసేసింది ఇది.
టిక్ టిక్ బంతులు, టిక్ టిక్ బంతులు, టిక్ టిక్ అని పూసేస్తాయి, వెంటనే పోతాయి. వస్తే రాని ఏం కాదు. టిక్ టిక్ అని పూసేస్తే వెంటనే పోతాయి. చాలా ఈ ఈ ఊరికే అలా చల్లేస్తే మొలిచేస్తాయి. కష్టంగా లేదు అసలు వీటిని పెంచాలంటే, కష్టమే లేదు. అలా ఊరికే ఇవి ఉన్నాయి కదా. సో ఈ గింజలు చూసినారా, పువ్వు ఎండిపోయిన తర్వాత పువ్వులో ఇలా వస్తాయి అన్నమాట గింజలు. పువ్వు ఎండిపోయిన తర్వాత ఊరికే అలా చల్లేసామనుకోండి అంతే, అవే పడి మలిచిపోతాయి అన్నమాట కదా. సో మల్లెపువ్వు మల్లెపువ్వు దొరికింది నాకు చెట్లో.
నాకు దేశం జరిగింది.
సో చామంతి పూలు సీజను ఇది, ఇంకా జనవరి ఆ టైంలో పూస్తాయి, ఫుల్గా పూస్తాయండి చామంతి పూలు వచ్చేసి.
మా ఇవి చూ ఇవి చూసావా? ఈ కాయల చూపిస్తుందా? లోపల
చెప్పు, దాని లోపల ఏముంటాయి చెప్పు.
పిట్టులు పిట్లుగా దారం లాగా ఉంటాయి.
మల్లెపూల్లో ఇదొక వెరైటీ అనమాట. ఇవి పొడుగు కాడలు వచ్చినట్టుగా వస్తాయి, చూపిస్తాను చూడండి. సో ఇది ఒక వెరైటీ అనమాట, పొడుగు కాడలు వస్తాయి, బాగుంటాయి ఫ్లవర్స్. పూసినాయంటే పెద్దగా బాగా కట్టుకుంటే చాలా బాగుంటాయి. అరే అక్కడ ఉంది ఒక మంచి నిమ్మకాయ, ఇంకో నిమ్మకాయ దొరికింది.
దీన్ని కొట్టేస్తుంది.
చూసారా ఎంత మంచి కలర్ ఉందో రోసు. ఒక్కొక్కసారి అయితే అసలు చెట్లు ఆకు కనపడకుండా ఫుల్గా పూస్తాయండి, సూపర్గా ఉంటుంది అప్పుడు చూసేదానికైతే.
అవి పొడవువి ఆకులు. ఒకటి ఈ ఆకులు చూడు పొడుగుగా.
ఈ ఆకులు చూసారా, జరుపుకొని చెప్తా. సో ఇవి చూసారా, ఇవి తెలుసా మీకు? అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి వామాకు అంటారు, అలాగే కప్పరల్లాకు అంటారు. ఇవి మెడిసిన్ లాగా యూజ్ అవుతాయండి కోల్డ్కి, చిన్న పిల్లలకి. సో మా పాప కోసం మేము ఇది పెంచాము. అది ఉత్త ఆకులే తినేస్తుందండి. మామూలుగా ఈ ఆకులు రసం తీసుకునేసి కొద్దిగా సాల్ట్, మిరియాల పొడి వేసి తాగిస్తే పిల్లలకి జలుబు అవి తగ్గుతాయి అంటారు కదా, అందుకని వేసాము. అంత అవసరం లేదు మా పాప అదిగోండి చూడండి, ఉత్తయ్య నవిలేస్తుంది అట్లాగే మేకలాగా అది.
మా ఎలా పెట్టు,
జల్లో పెట్టాలంట, తల్లో పెట్టాలంట. పువ్వు కోసింది చెట్లో అంట, వాళ్ళ తల్లో పెట్టాలంట. ఇది పెట్టుకునే పువ్వా? అరే భలే ఉంది రిషితమ్మ, క్యూట్గా బాగుంది రిషితమ్మ ఫ్లవరు.
అందుకు నేను కోసిన.
అవునా?
అది నాకు బాగుంటుంది.
సో కరివేపాకు చెట్టు, కరివేపాకు ఫ్రెష్గా ఇంట్లోనే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని కర్రీలో వేసుకుంటాము. చాలా ఫ్రెష్గా దొరుకుతాయి. మనకి చెట్టు ఇంట్లో ఉంటే ఎప్పటికప్పుడు కోసుకోవచ్చు కదా. ఫ్రెష్ లీవ్స్ వేసుకుంటే ఆ ఫ్రెష్నెస్సే వేరు కర్రీ. సో ఇవి ఇంకొక టైప్ ఆఫ్ మల్లెపూలు అండి, ఇవి గుండు మల్లెలు అంటారు.
కుళ్ళు మల్లెల.
సో ఇవి ఇంకో టైప్ ఆఫ్ మల్లెపూలు అండి, ఇవి గుండు మల్లెలు అంటారు. ఇందాక చూపించాను కదా, అవి పొడుగు కాడలు వచ్చేది. ఇది వచ్చేసి ఇలా గుండుగా వస్తాయి చూడండి, గుండు మల్లెపూలు అంటారు కదా అవి. సో ఇది చూపించాను కదా, ఇప్పుడు పొడుగు కాడలు వస్తాయి అనేసి ఇది ఆ చెట్టే అనమాట. పొడుగు కాడలు వస్తాయి మల్లెపూలు అని చెప్పాను కదా, ఇది ఆ చెట్టే అనమాట. ఈ చెట్టులో వచ్చేసి పొడుగు కాడలు వచ్చి ఎలాంటి మల్లెపూలు వస్తాయి, ఆ చెట్టులో వచ్చేసి గుండు మల్లెపూలు వస్తాయి. ఇంకో చెట్టు ఉంది, అది నార్మల్ మల్లెపూలు పూస్తుంది. ఇవి చూసినారా జునియా పూలు, జునియా పూలే కదా, వీటిలో చాలా కలర్స్ ఉంటాయి. ఇవి కూడా ఈ ఫ్లవర్ ఎండిపోయిన తర్వాత ఈ దీంట్లో వస్తాయి అన్నమాట. ఒక రెక్క చూ చూసారా, ఇదే విత్తనము. ఇవి బాగా పెద్ద ఫ్లవర్స్ అయ్యి ఎండిపోయిన తర్వాత ఈ వీటిని చల్లుకున్నామంటే ఆటోమేటిక్గా అవే చెట్లుగా మొలిచేస్తాయి. బాగా పూస్తాయండి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్ ఇవి. చాలా కలర్స్ ఉంటాయి. మాకైతే పింక్ కలర్ ఒకటే ఉంది.
నాకు పప్పుడు కలర్ దొరికింది.
ఎండే వాషింగ్ మిషన్ అయిపోయింది, ఎండ పోతుంది, లోపు ఆరేసేయాలి. చాలా ఉన్నాయి బట్టలు ఇంకా వేయాల్సినవి కూడా
నాన్న ఇవి పట్టుకోనా, ఇవి నీ జోబీలో వేసుకున్నానా? ఇదిగో ఇదిగో టూ టూ ఇటు.
అన్నీ అలాగే మూటలు మూటలుగా. వర్షం అండి, వన్ వీక్ నుంచి ఫుల్గా ఎండే లేదు. వర్షం వచ్చిందంటే ఇదే తలనొప్పి.
నాన్న బల్లి బల్లి, నాన్న బల్లి.
మన ఎండకు తట్టుకోలేము, వానకు తట్టుకోలేము, అన్నీ ఏది తట్టుకోలేమండి. ఏది ఏ మోతాదులో ఉండాలో అలా ఉంటే తప్ప. ఏ జరిగే
ఫ్రెష్గా ఇప్పుడే తీసాం.
ఏం ఫ్రెష్గా అనేసేది.
కూర్చొని
అయ్యో
వాటర్ ఇప్పుడే వాటర్.
ఈరోజు ఓటీటీలో కొత్త మూవీ రిలీజ్ అయిందండి, నెట్ఫ్లిక్స్లో నాని మూవీ. సో ఆ మూవీ ఆన్ చేసుకొని చక్కగా సండే లంచ్ అయితే మేము కంప్లీట్ చేసేస్తాము. సరిపోదా శనివారం కొత్త మూవీ, సరిపోదా శనివారం
సరిపోదా శనివారం,
సండే బ్లాక్ బస్టర్ కొత్త మూవీ సరిపోదా శనివారం.
శనివారం శనివారం సింహ. మా ఇదో ఇస్తుంది.
బిర్యానీ చిన్న కథలు కాదు నీదే.
పెరుగు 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 పెరుగు.
బిర్యానీ అంటే ఏమేం చేయాలి తెలుసా ఇష్టమా నీకు?
తెలుసు.
నీ plate and it's my plate.
ఇలా కింద కూర్చొని తింటుంటే భలే ఉంటుంది కదా. అసలు డైనింగ్ టేబుల్ అనేది పేరుకే కానీ మా ఇంట్లో అందరం కింద కూర్చొని తింటామండి. చాలా బాగుంటుంది. టీవీ ముందు కూర్చునేసి హాల్లో అలాగే తినేస్తాము.
మా వారు ప్రేమగా నాకు వడ్డిస్తున్నారు.
అసలు మా పాప సినిమా చూస్తుందండి, మేము కూడా అంత ఇంట్రెస్ట్గా చూడము. ఆ మూవీలోకి లీనమైపోతుంది అది మొత్తము.
ఇష్టమ్మా అంత తీక్షణంగా చూస్తున్నావు, బాగుందా సినిమా? ఎట్లుంది సినిమా? సరే, ఎగ్ కర్రీ ఎలా ఉంది?
అలా తినిందో లేదో మళ్ళీ ఎగరడం స్టార్ట్ చేసేస్తుందండి.
ఇష్టమ్మా ఏం చేస్తున్నావు? ఏం డ్యాన్స్ వేస్తున్నావు? ఇష్టమ్మా చూడు మంకీ వస్తుంది, తరుము.
అసలు జామ చెట్లు అయితే ఒక్క పింద కూడా ఉంచవండి. అలా చిన్న కాయలు రావడమే చాలు కోరిక అవతల పడేస్తాయి. మా ఇంటి దగ్గర ఉన్నన్ని కోతులు అడవిలో జూలో కూడా కనపడవండి, అన్ని ఎక్కువ ఉంటాయి. ఒక్క పువ్వు కూడా చెట్టులో ఉంచవు వచ్చాయంటే.
ఏ రిష్టమ్మా, ఏ రిష్టమ్మా. చల్లటి సాయంత్రం చెట్ల మధ్యలో రిలాక్సింగ్గా ఒక ఈవినింగ్. ఇలాంటి టైంలో ఎవరైనా వేడివేడిగా ఏదైనా వండి పెడితే, మనం వండుకోకుండా ఎవరైనా వండి పెడితే తింటే సూపర్గా ఉంటుంది కదా. ఆఫ్టర్ ఆల్ ఒక కోతికి కూడా భయపడాలనా? ఏమి ఏమి ఇష్టమ్మా కరెక్ట్.
యాడు బండు
దాని సైజ్ చూస్తే దాని జోలికి పోకపోవడమే మేలు అనిపిస్తుంది.
మా.
వద్దులే ఇష్టమ్మా, వద్దులే, పోనీలే వదిలేద్దాం, పోనీలే వదిలేద్దాం. ఇవి ఏవి ఆరలేదు,
అవును అమ్మా, అవును.
మళ్ళీ పైకి ఎత్తుకెళ్ళి ఆరేయాలి.
సో ఎండ వచ్చింది కదా అని ఆరేసాను కదండి, ఒక్క రవ్వ కూడా ఆరలేదు. అయినా సరే మొత్తం చెమ్మగానే ఉన్నాయి, ఇంకెందుకని మళ్ళీ తీసుకొచ్చి పైన ఆరేస్తున్నాను. దీన్నే అంటారు ఒకటికి రెండు పనులు చేసుకోవడం అంటే. ఫస్టే తీసుకొచ్చి ఇక్కడే ఆరేసి ఉంటే పని అయిపోయి ఉండేది. మా వారు చెప్పారని కింద ఆరిపోతాయని ఎండకేసినాను, అవి ఆరలేదు, మళ్ళీ తీసుకొచ్చి ఆరేస్తున్నాను. ఎప్పుడైనా మన సొంత బుద్ధే యూజ్ చేయాలి, ఎవరి డెసిషన్ మీద ఆధారపడకూడదు ఏ చిన్న విషయంలో అయినా. అలా ఆధారపడితే ఇలాగే రెండు పనులు చేసుకోవాల్సి వస్తుంది.
సో మార్నింగ్ పూజ చేసుకోవడానికి కుదరలేదండి. అమ్మమ్మ ఊరెళ్ళాలి కదా, కొంచెం బిజీగా ఉండే. నాకు హడావిడిగా పూజ చేసుకోవడం ఇష్టం ఉండదు. సో ఎందుకులే ఈవినింగ్ చేసుకుందాం అనేసి ఇప్పుడు ఈవినింగ్ అయితే ప్రశాంతంగా టైం కుదుర్చుకొని చేసుకోవచ్చు కదా అనేసి పూజ చేసుకుంటున్నాను. నేను ఊరికే అలా పూలు పెట్టి దీపం పెట్టి పూజ చేసుకోనండి. అష్టోత్తరం అలా చదివి నాకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది పూజ చేసుకోవడానికి. అందుకని సాయంత్రం ఈ కొంచెం నిదానంగా పూజ చేసుకుంటాను. ఎప్పుడైనా మార్నింగ్ కుదరకపోతే ప్రశాంతంగా ఈవినింగ్ చేసుకుంటాను. కానీ హడావిడిగా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్లో అట్లా దేవుడికి పెట్టేసి అయితే నేను లేసేయను. సో పూజ అనేది నా వరకు మనశ్శాంతిగా ప్రశాంతంగా దేవుణ్ణి భక్తితో కొలుచుకోవాలండి. ఏదో చేశాం కదా, రోజు దీపం పెట్టాం కదా అన్నట్లు పెట్టుకోకూడదు. మా ఇంట్లో నా ఫేవరెట్ ప్లేస్ అంటే పూజ గదేనండి. నాకు మనసు బాగాలేకపోయినా, కొంచెం ప్రశాంతత కావాలన్నా, మనసు అలజడిగా ఉన్నా సరే నేను వెంటనే వెళ్ళి పూజ గదిలో కూర్చునేస్తాను. నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఒక్కసారి ఆ దేవుడి పటాలు చూశానంటే.
ఏమి ఏమి ఏం చెప్పు, మధ్యాహ్నం వేస్తే తినలేదు కదా, ఏమి అప్పుడు ఆకలేదా? ఇప్పుడు నేనేం పో, ఆహా నేనేం నేనేను
రిషితమ్మ జరుగు రిషితమ్మ.
నేనేం పో.
మమ్మీ పక్క పోయి ఇటు చూడు పో పో.
సరే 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 రా వేస్తాను.
మమ్మీ దగ్గరికి పో.
చెప్పిన మాట వింటావా? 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 సరే ఓకే.
తింటాను ఇప్పుడు అందుకు ఏమని చెప్పింది నేను అంటే చెప్పిన వాటి తినవా?
చెప్పిన మాట వింటావా వినవా? షేక్ అండి.
సెకండ్ లోడికి ఇస్తావు.
చెప్పు.
చెప్పు.
ఏమి ఏమి ఏమి
ఏము ఏమి పో పోయి ఎల్లు
పో, ఇంక పో, ఇంక పోయి పడుకో, పో పో వెళ్ళు, గుడ్ నైట్ పో, బాయ్ బాయ్, చలో జావ్
జావు.
బుజ్జు పో.
ఏం చేస్తున్నావు?
యమ్మీ యమ్మీ చికెన్ పకోడా చేస్తా ఉన్నా. ఏమి చూస్తావా? So yummy yummy chicken pakoda ready అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడు హాఫ్ మూవీ చూసాము. ఇప్పుడు ఈ చికెన్ పకోడాతో మొత్తం మూవీ కంప్లీట్ చేసేస్తాము. సో మీరు కూడా సండే ఎలా ఎంజాయ్ చేస్తారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మా సండే అయితే ఇలా గడిచిపోయింది. సో ఈ రోజుకైతే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. బాయ్.